హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మనం ఈ తొలి ఏకాదశికి పేలపిండి తయారు చేసుకుంటాం కదండి దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి. ఆ జొన్న పేలాల పిండి ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఈ పేలపిండి తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి, జొన్నలు, పచ్చ జొన్నలండి నేను తీసుకుంది, తెల్ల జొన్నలైనా వాడుకోవచ్చండి. ఈ పచ్చ జొన్నలు నేను 125 గ్రాములు తీసుకున్నానండి. ఈ 125 గ్రాముల జొన్నలకి ఒక 125 గ్రాముల బెల్లం. మనం జొన్నలు ఎంత తీసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకోవాలండి సమంగా. దీనికి ఒక 7 యాలకులు తీసుకున్నానండి. సాల్ట్ వచ్చి మనకి బెల్లం పట్టడం కోసం, తీపి పట్టడం కోసం కొంచెం చిటికెడు సాల్ట్. ఈ జొన్న పేలాలు వేపుకోవడానికండి ముందుగా జొన్నలు శుభ్రం చేసుకొని నీళ్ళతో శుభ్రం కడగాలండి. జొన్నలు 1 2 3 సార్లు శుభ్రం కడుక్కున్నాక వడబొట్లో వేసి నీళ్ళు మొత్తం పోయే వరకు ఉంచుకొని తర్వాత ఒక గుడ్డ మీద తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. బాగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు పేలాలు ఎలా వేపుకోవాలో చూపిస్తానండి. ఇది బాండీ అండి, కొంచెం లోతుగా ఉన్న బాండీ పెట్టుకోవాలండి. ఎందుకంటే పేలాలు ఏగేటప్పుడు చిటపట్లాడుతూ పైకి చిందుతాయండి. అందుకని మనం కొంచెం లోతుగా ఉన్న బాండీ పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ వెలిగించి మంట హైలోనే ఉంచుకోవాలండి. హైలోనే ఉంటే పేలాలు ఏగుతాయండి. సిమ్లో అయితే జొన్నలు మాడిపోతాయి తప్ప పేలాలు రావు. అందుకని హైలోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాండీ కొంచెం వేడెక్కాక ఇదిగోండి కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఎక్కువ జొన్నలు వేస్తే పేలాలు సరిగ్గా రావండి. కొంచెం జొన్నలు వేసుకొని ఇప్పుడు ఈ జొన్నల మీద ఒకటి శుభ్రమైన క్లాత్ ఒకటి తీసుకొని ఇలా వేసేసి గంటితోటి ఇలా ఇలా తిప్పుకుంటూ ఉంటే జొన్నలు చిట్టుపట్లాడుతూ ఏగుతాయండి. ఎందుకంటే క్లాత్ ఎందుకు వేసామంటే ఈ పేలాలు చింది మన మీద పడకుండా ఉండటం కోసము ఇలా క్లాత్ వేసి ఇలా గంటితోటి ఇలా వేపుకుంటుంటే అవి చూడండి ఎలా సౌండ్ వస్తుందో, పేలాలు ఏగుతున్నాయండి. ఈ చిటపట్లాడటం ఆగిపోయి అయితే పేలాలు ఏగినట్టండి. అప్పుడు తీసి వేరే గిన్నెలో పోసుకున్నాము. అవి చూడండి, ఇక చూడండి పేలాలు ఏగిపోయాయి. ఇప్పుడు ఇది తీసి వేరే పక్కన బౌల్లో పోసుకుందామండి. ఇప్పుడు మరలా ఇంకొంచెం జొన్నలు వేద్దామండి.
వేగినాయండి. ఇంకా అన్ని పేలాలు అన్ని జొన్నలు ఇలానే వేపుకోవాలండి. ఇగోండి జొన్నలన్నీ ఇలా పేలాల్లాగా ఇలా వేపేసుకున్నానండి. మనం 125 గ్రాముల జొన్నలకి ఎన్ని పేలాలు వచ్చాయో చూడండి. ఇప్పుడు దానికి 125 గ్రాముల బెల్లం అండి. బెల్లం ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. మీకు తీపి చాలదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి, కానీ ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ పేలాలని మిక్సీలో పట్టి ఎలా తయారు చేయాలో నేను చూపిస్తానండి. ఇదిగోండి మిక్సీ జార్లో వేసి ఈ పేలాలను ఇలా పట్టానండి. పిండి ఇలా పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోకూడదు. మెత్తగా కాకుండా ఇలా కొంచెం పొలుగు పొలుగుగా పట్టుకోవాలండి. ఇలానే మిగతా పేలాలు కూడా ఇలా పట్టుకుందామండి. మొత్తం పట్టినాక చూపిస్తానండి. ఇదిగోండి మొత్తం పేలాలు ఇలా పిండి పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పిండి కొంచెం ఒక 2 స్పూన్లు మిక్సీ జార్లో వేసుకొని తర్వాత ఈ బెల్లము, ఈ యాలకులు, చిటికెడు సాల్ట్ అండి. ఇప్పుడు మళ్ళీ ఇవి మిక్సీ పడదామండి. ఇదిగోండి బెల్లము యాలకులు వేసి ఇలా పట్టాం కదండి, మంచి వాసన వస్తుందండి. యాలకులు వేసి పట్టాం కదా, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని దీంట్లో వేసి ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా ఈక్వల్గా కలిసేట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా చేయబెట్టి ఇదంతా పిండి అంతా ఇలా కలిసేట్టుగా ఇలా కలుపుకోవాలండి. మన ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి మొదలు ఇంకా మనకి తెలుగు వాళ్ళ పండుగలు మొదలవుతాయండి. ఇలా పేలపిండి తయారు చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. అంతేనండి, పేలపిండి తయారయ్యిందండి. చూసారు కదండి పేలపిండి ఎలా తయారు చేయాలో. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.